నిలబడున్నాడా, కూర్చొని ఉన్నాడా? మార్కు సువార్త 16వ అధ్యాయము 19వ వచనం. ఇలాగు ప్రభువైన యేసు వారితో మాట్లాడిన తరువాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడయ్యెను. గుర్తు రాసుకోండి, దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడయ్యెను. స్తోత్రం. ఎక్కడ కూర్చున్నాడు ఉన్నది కుమారుడు? తండ్రి కుడి పార్శ్వమున. మరి అట్లయితే మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనం నుంచి చూడు.
నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడున్నానన్నాడు? యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉన్నానన్నాడు. అబద్ధం ఆడాడా? నిజంగానే ఉంటాడా? నమ్ముతున్నాను అన్నయ్య అన్నోళ్ళు చేయొత్తండి. మరి యుగ సమాప్తి వరకు మనతో ఉంటే మరి తండ్రి కుడి పార్శ్వమందు ఉన్న ఆయన ఎవరు? అక్కడ అచ్చంగా కూర్చొని ఉన్నాడు. దీనికి నిరూపణగా ప్రకటన గ్రంథం 5లో ఆయన చేతిలో ఉన్నటువంటి ఆ ముద్రలు వేయబడిన గ్రంథాన్ని వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల తీసుకొని ఓపెన్ చేసి ఒక్కొక్క ముద్ర విప్పుతున్నప్పుడు ఒక్కొక్క సంభవం జరిగింది. అక్కడా కనపడుతున్నాడు, మనతో కనపడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రెండు భాగాలు మాత్రమే కాకుండా సమీపించరాని తేజస్సులో తండ్రితో పాటు ఆయన కూడా ఉన్నాడు. దేవునికి మహిమ. ఉన్నాడు. అన్న పాడాడు కదా, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, ఏమౌదునో నేనేమౌదునో ఏమౌదునో. దేవునికి మహిమ. దేవుడు ఒక్కడే అని మొదలుపెట్టి ఒక దేవుళ్ళు మూడు ప్రత్యేకమైన భాగాలుగా మన కనబడుతున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు విడగొట్టి, ఈ తండ్రి అనేటువంటి భాగమే మళ్ళీ ఎన్ని భాగాలుగా ఉన్నాడో, కుమారుడు మళ్ళీ ఎన్ని భాగాలుగా ఉన్నాడో, పరిశుద్ధాత్మ ఎన్ని భాగాలుగా ఉన్నాడో వర్ణిస్తున్నా నేను. అది ఇప్పుడు చేస్తున్న పని.
దేవుణ్ణి అర్థం చేసుకోవటం ఏదో మన పీత బ్రెయిన్లకి ఈజీగా అర్థమయ్యేంత తేలికైన వ్యక్తి కాదు దేవుడు. మనదంతా పీతల బ్రెయిన్ అన్నమాట. దేవునికి స్తోత్రం. ఈ బ్రెయిన్తో అర్థం చేసుకోవటానికి ట్రై చేస్తే ఖచ్చితంగా బోర్ల పడతాం. తానేమై ఉన్నాడో, తాను ఎలా ఉన్నాడో, తన సర్వవ్యాపకత్వం ఎలా ఉందో మొత్తం ఆయన మనకు బయలుపరిస్తే తప్ప మనకు అర్థం కాదు. ఒకసారి నేను గుర్తించాను, దేవుడు నాకు అర్థమైపోయాడు, నాకు అర్థమైపోయాడు, దేవుని సంగతులు అన్నీ తెలిసిపోయినాయి నాకని ఎవరైనా అంటే అది పొరపాటు. కొన్నిసార్లు నా భార్య నాతో అంది, నువ్వు అసలు నాకు అర్థం కావట్లేదు అని. కొన్నిసార్లు అర్థమవుతున్నాయి కానీ కొన్నిసార్లు అర్థం కావట్లేదు. నేను నా భార్యతో ముచ్చటగా అన్నాను, పిచ్చిదానా, నేను నీకు అర్థమైతే నీ బ్రెయిన్ అంత చిన్నోడిని అవుతాను నేను అని. నీ బ్రెయిన్ అంత చిన్నోడిని అవుతాను నేను. నీ బ్రెయిన్ ఎక్కడ, నేను ఎక్కడ? నేనే నా భార్యతో ఆ మాట అన్నప్పుడు ఇక దేవుడు మనతో ఏమంటాడు ఊహించండి. ఎరా నీకు అర్థమయ్యానా? బాగా అర్థమైపోయాను, మొత్తం అర్థమయ్యానా? నేను అనంతుణ్ణి నాయనా, నీ బ్రెయిన్ అంత చిన్నోడిని కాదు. ఏదన్నా నా గురించి నీకు తెలిసిందంటే నువ్వు పరిశోధించి కనుగొన్నది కాదు, నేను నీకు బయలుపరిచింది. సీమోను, సీమోను, నీవు ధన్యుడు, పరలోకమందున్న నా తండ్రే నీకు బయలుపరిచను కానీ ఈ సంగతి రక్తమాంసములు నీకు బయలుపరచలేదన్నాడు. దేవుని గురించి ఏదన్నా మనకు తెలిసిందంటే ఆయన మనకు ఓపెన్ చేస్తే తప్ప నువ్వు గిరగిలు దన్నుకున్నా ఏం అర్థం కాదు. అట్లా అర్థం చేసుకోవడానికి ట్రై చేసి కొంతమంది తక్కువ టైగట్టిన మెంటలోళ్ళ తిరుగుతున్నారు. వాళ్ళు మాట్లాడుతుంటే దేవుని గురించి ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో, అరే ఎంత చదువుకున్నారు, ఎంత జ్ఞానంగా ఉన్నారు, ఇంత మంచి హోదాలో ఉన్నారు, మెంటలెక్కినట్టు మాట్లాడతారు ఏంటారు, దేవుడి గురించి ఎంత తేలిగ్గా అర్థం చేసుకున్నారా అని. మనోళ్ళు కూడా భలే అర్థం చేసుకున్నారు, దేవుడిని లంచగొండిలాగా అర్థం చేసుకున్నారు. దేవుడికి ఏదో అవసరాలు ఉన్నట్టు మనం దరిద్రగొట్టు పనులన్నీ చేసి అవన్నీ పోవటానికి దేవుడికి ఏదో కొంచెం లంచం ఇచ్చేస్తే ఆ లంచానికి కక్కుర్తి పడిపోయి మన పాపాలన్నీ వదిలేసేటట్టు ఊహించుకున్నారు. ఊహించుకొని ఆ కమిషన్లు పెట్టడానికి ట్రై చేశారు దేవునికి. దానివల్ల పాపం పోయిద్ది అని వారు నమ్మారు.
దేవుణ్ణి తక్కువగా అంచనా వేయటం, దేవుని గురించి చీపుగా ఆలోచించటం. అది దేవుడు అలా ఉన్నాడా? అరే భూమి మీద ఉన్న ఒక సిన్సియర్ ఆఫీసరే లంచం తీసుకోవడానికి ఇష్టపడాడు, ఇవ్వడానికి ట్రై చేస్తే తన్ని లోపలేస్తాడు. అట్లాంటి దేవుడు. కానీ అర్థం అట్లా చేసుకున్నారు పీత బ్రెయిన్లుగా. దేవునికి స్తోత్రం. అది మళ్ళా ఈ పీత బ్రెయిన్లు వేసుకొని మేము ప్రపంచానికి మార్గదర్శకులము, మేము అంత ఉత్తములం, మేము ఎంత ఉత్తములు అని డబ్బా బాజా బజాయింపులు. మంచి మనస్సాక్షితో అసలు దేవుణ్ణి ఎలా మనం అర్థం చేసుకోవాలి? దేవుడు నిజంగా మనలాగా కకుర్తి మాలోకంలాగా ఉన్నాడా? దేవుడు పరిపూర్ణ పరిశుద్ధుడై ఉన్నాడా? మనలాగా అనీతిమంతుడై ఉన్నాడా? దేవుడు సంపూర్ణ నీతి న్యాయములు గలవాడై ఉన్నాడా? అసలు దేవుడు అంటే ఏంది? ఎలా ఉన్నాడు? ఆయన స్థితి ఏంటి? దేవునికి మహిమ కలుగును గాక. అందరం గట్టిగా చెప్దాం. దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి మన మానవ మేధస్సు చాలదు. మన ఆలోచనకి ఒక పరిమితి, దృష్టికి ఒక పరిమితి, శబ్దానికి ఒక పరిమితి, వినికిడికి ఒక పరిమితి ఉన్నాయి. అపరిమితమైన దేవుని మన పరిమిత జ్ఞానంతో అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే కష్టమవుతుంది. మరి ఏం చేయాలంటే దీనంగా ఆయన్నే అడగాలి, నీ గురించి నువ్వే నాకు తెలియజేయను ఆయన. అప్పుడు ఆయన బయలుపరుస్తాడు, అప్పుడు ఆయన ఓపెన్ చేస్తాడు. అలాగా పరిశుద్ధ గ్రంథంలో నిక్షిప్తం చేసిన అనేక రహస్యాలని ఆశగా ఆసక్తిగా ఆయన సంగతులను తెలుసుకోకోరి ఆయనను పరిశీలనగా తెలుసుకున్న అన్వేషించే వారి యందు నేను ఆనందిస్తున్నాను అన్నాడు. కృపను వేడే వారి విషయంలో ఆనందిస్తున్నాను అన్నాడు. యెహోవానగు నన్ను పరిశీలనగా తెలుసుకోవడానికి తప్పించే వాని యందు నేను ఆనందిస్తున్నాను అన్నాడు దేవుడు. మిస్టరీ అంతా దేవుడే. మిస్టరీ సినిమాలు చూడటం కాదు, గ్రాఫిక్లు, క్రైమ్లు, థ్రిల్లర్ మూవీలు కాదు. నువ్వు కోట్ల మూవీలు, కోట్ల థ్రిల్లర్ మూవీలు తీసుకొచ్చిన ముందు పెట్టిన దేవునిలో ఒక అణువంత విషయానికి సరిపోవన్నీ. అంత మర్మమాయన, అంత రహస్యమాయన, అంత మిస్టరీ ఆయన. ఎంత అర్థమైనట్టు అందుబాటులోకి వచ్చినట్టు అర్థమైనట్టు కనపడతానే ఉంటాడు, కానీ ఇంకా బోల్డ్ అంత తెలుసుకోవాల్సింది ఉంటుంది ఆయన. నేను చెప్తున్నా, ఇప్పుడే కదా ఈ భూమి మీద ఉన్నప్పుడు, మనం నిత్యత్వంలో చేరినప్పుడు కూడా నిత్యత్వం అంతా ఆయన తెలుసుకుంటానే ఉంటాం. అదే మనకి నిత్యత్వం అంతా కూడా నడిచేటువంటి వ్యవహారం. అంటే అంత అద్భుతమైనటువంటి వ్యక్తి దేవుడు అంటే.
మచ్చుతునకలాగా ఈరోజు ఒక పాయింట్ను మనం ధ్యానించుకుంటున్నాం. పరిశుద్ధాత్మను గురించి మొదలుపెట్టి, పరిశుద్ధాత్మ ఒక్కడే, ఆ ఒక్కడు అసలు ఎన్ని భాగాలుగా ఉన్నాడనే విషయం చెప్పడానికి మొదలుపెట్టి, తండ్రిని, కుమారుణ్ణి, పరిశుద్ధాత్మను ప్రత్యేకంగా చూపించి, తండ్రి ఒక్కడే కానీ 3 ప్రదేశాల్లో ఏకకాలం ఉండగలడు, 30 ప్రదేశాల్లో ఏకకాలం ఉండగలడు, 300 ప్రదేశాల్లో తండ్రి ఏకకాలంలో ఉండగలడు, 3 లక్షల, 3 కోట్ల, 3,000 కోట్ల, 300 కోట్ల, 3 కోట్ల కోట్ల స్థలాలలో కూడా ఏకకాలంలో ఒక్కడే అనేక మంది తండ్రులుగా రూపాంతరం చెంది నిలవగలుగుతాడు. అది దేవునికి ఉన్న సౌకర్యం. దీనికి పోలిక ఏంటంటే, బత్తాయి పండు ఒకటే. ఆ బత్తాయి పండు ఓపెన్ చేసినప్పుడు 11 తొనలు వేరు వేరు తొనలు కనపడతాయి. ఆ తొనల్ని తీసుకొని దాన్ని ఓపెన్ చేసినప్పుడు ప్రతి తొనలోనూ ఒకే రంగు, రుచి, వాసన, విధానం, నిర్మాణం కలిగినటువంటి రసపు తిత్తులు అనేకం ఉంటాయి. అలాగే కుమారుడు అనే తొనలో మళ్ళా అనేక విభాగాలుగా ఆయన ఒక్కడే మళ్ళీ అనేక విభాగాలుగా నిక్షిప్తమై ఉన్నాడు. భూమి మీద ఎంతమంది విశ్వాసంలోకి వస్తారో అంతమందికి అందుబాటులోకి వెళ్ళగలుగుతాడు. దేవునికి మహిమ. అలాగని ఇప్పుడు నీ దగ్గరికి యేసయ్య వచ్చేసాడు, ఇక నీతోనే పరిమితమా? నా దగ్గర కూడా వస్తాడు. అంటే నీ దగ్గర మాట్లాడే తర్వాత నా దగ్గరికి వస్తాడా? నోనో, ఒక ఆయన ఎప్పుడు నీతోనే ఉంటాడు, ఒక ఆయన ఎప్పుడు నాతోనే ఉంటాడు. ఇక్కడ ఎంతమంది ఉన్నారో అంతమంది, ఒకడే అంతమంది అవుతాడు, అందరితో ఎనీ టైం అందుబాటులో ఉంటాడు. అలా అయితేనే మన నడక సాధ్యం, అలా అయితేనే మన భద్రత సాధ్యం. ఎంతమందికి ఉందండి పర్సనల్గా ఎన్నోసార్లు దేవుని వ్యక్తిగత సన్నిధిని అనుభవించిన అనుభవం మీలో ఎంతమందికి ఉంది? చేతులు ఎత్తండి. అంటే నేను చెప్పింది అర్థమైందా? ఇప్పుడు చర్చిలో కూర్చున్నాం, వాక్యం మాట్లాడుతున్నా, ఇక్కడ దేవుని సన్నిధి ఉంది, నన్ను వాడుకొని దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రభువే అందిస్తున్నాడు అనుకుందాం. ఇప్పుడు ఇక్కడ దేవుడు ఉన్నాడు. ఇంత మాత్రమే కాకుండా వ్యక్తిగతంగా నీ పర్సనల్ లైఫ్లో ప్రతిరోజు ఎక్కడో చోట దేవుని ఉనికి ఏదో ఘట్టంలో నువ్వు గమనిస్తానే ఉన్నావు. ఈ స్పర్శ మీలో ఎంతమందికి ఉంది? అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చెబుతా, నీకు ఆశ్చర్యం కలిగిద్ది. నువ్వు మనసులో ఏదో అనుకుంటావు, క్షణాలలో అది నీ ముందు, లేకపోతే కొన్ని గంటల్లో నీ ముందు, లేదా సాయంత్రానికి నీ ముందు అది వచ్చింది. నీకు ఆశ్చర్యం, అరే ఎప్పుడు నా మనసులో ఉన్న భావం దేవుడికి తెలిసింది, ఎలా అర్థమైంది? నేను పక్క వాళ్ళకు కూడా చెప్పలేదే, నా మనసులో అనుకున్నాను.
ఇప్పుడు ఇంతమంది కూర్చున్నారు కదా, ఇక్కడ ఇంతమంది కూర్చున్నారు కదా, సరే మీ వ్యక్తిగత అనుభవం చెబుతా. మీకేదో ఒక పాట ఇష్టం, ఓ రోజు వచ్చి కూర్చున్నావు ఇక్కడ నువ్వు, ఓ వేలాది మంది ఉన్నారు ఇక్కడ అనుకుందాం. ఇంతమందిలో ఎక్కడో ధరిన ఏదో మూల ఏదో గోడ కనుక్కుని ఎడో కూర్చున్నావు నువ్వు. యేసయ్యా ఆ పాట పాడట్లేదయ్యా, ఆ పాట పాడితే భలే బాగుంటుందయ్యా, అది బాగా ఇష్టం నాకు ప్రభువా అని మనసులో అనుకున్నావు. మనసులో అనుకున్నది పాడితే బాగుండాలి. ఇంతమంది ఉన్నారు ఇక్కడ, ఇంతమందిలో ఎక్కడో ఏ మూల కూర్చున్నావో నువ్వు, ఏం పరిస్థితో, నువ్వేమనుకున్నావు నాకేం తెలుసు, నీ పక్కోళ్ళకి తెలుసా, ఎవరికి తెలియదు. కానీ నువ్వు అక్కడ ఏదైతే ఆశించావో ఇక్కడ అదే పాట మొదలుపెట్టాడు దైవజనుడు. అప్పుడు నీకేమనిపించింది చెప్పు? నువ్వు ఫోన్ చేసావింది, హలో ప్రభా ఎక్కడున్నా, ఏంది ఈ మధ్య అందుబాటులో చిక్కట్లేదు, ఏంది ఏడాడి తిరుగుతున్నా, ఏంది ఆ పాట పాడించా నేను ఫోన్ చేసావా? నీ ఆంతర్యంలో సున్నితంగా ఎక్కడో లోపలి పొరలో నువ్వు అనుకున్న ఆ తలంపుని పసిగట్టి వెంటనే ఆయనను గూర్చిన నీ ఆశ, ఆయన మహిమను గూర్చిన నీ ఆకాంక్షను తీర్చడానికి వెంటనే స్పందించాడంటే ఎంత సెన్సిటివ్గా, ఎంత సమీపంగా, ఎంత సున్నితంగా నీతో కనెక్ట్ అయి ఉన్నాడో ఊహించు ఒక్కసారి. నీలో పెళ్ళుబికేటువంటి ప్రతి భావాన్ని ఎంత అద్భుతంగా ఆయన టచ్ చేస్తున్నాడో చూడు. అప్పుడు ఎంత సమీపంగా ఉండి ఎనీ టైం నీ మీదనే కెమెరా ఉంటేనేగా జరిగేది. చెప్పాలి, నీ మీద కెమెరా ఉంటేనేగా. రాత్రి ఒక చిన్న జోక్ చేశాను నేను. ఒక కెమెరా తెచ్చిపెట్టాడు మావాడు. ఆ కెమెరా స్పెషల్ ఏంటంటే దాని ముందుకు ఎవరన్నా వచ్చారనుకో, వాళ్ళు మాట్లాడుకునే మాటలు నాకు వినపడతాయి. అక్కడ నేనున్న దగ్గర నాకు వినపడతాయి. ఆ కెమెరా ముందు అవి నాకు వినపడుతున్నాయని వాళ్ళకి తెలియదు. అలాగే వాళ్ళు ఎటు పోతున్నా ఆ కెమెరాని నేను తిప్పుకోవచ్చు వాళ్ళకి వెళ్ళి. దానికి ఇంత పరిధిని ఉంటుంది, ఇంత పరిధిని ఉంటుంది. ఆ పరిధి వరకు అతను ఎటు పోయినా సరే నేను అతని వైపు కెమెరాని తిప్పొచ్చు. ఇలా ఉందనుకో, ఇటు వెళ్ళాడు అనుకో, నేను అక్కడుండి ఆపరేట్ చేయొచ్చు. ఇలా తిరిగిద్ది, ఏడున్నాడు చూడని. మళ్ళీ ఇటు వచ్చాడు అనుకో, ఆపరేట్ చేసుకోవచ్చు. అక్కడుండే కొంచెం దూరం వెళ్ళాడు, పైకి ఆపరేట్ చేయొచ్చు, కిందికి వెళ్ళాడు ఆపరేట్ చేయొచ్చు. నలువైపులా తిరిగిద్ది. నలుగురు పిల్లలు కూర్చున్నారు దాని ఎదురు రాత్రి. నలుగురు పిల్లలు కూర్చున్నారు. వాళ్ళల్లో మన విజయ్ కొడుకు కూడా కూర్చున్నాడు. వాడు మామూలు కూర్చుని వాడు ఇంకొకటి మీద పడుతున్నాడు. నేను అక్కడ వాయిస్ ఆన్ చేసి, రేయ్ ఏం చేస్తున్నారా, ఆడి మీద పడుతున్నావు ఏంది అన్నా. వాడు ఇక వాడు చుట్టూ చూస్తున్నాడు, వాయిస్ వినపడింది వాడికి.
చుట్టూ చూసి ఏంద్రా అటు చూస్తున్నావు అన్నా. వాడు అటు పరిగెత్తున్నాడు, ఇటు పరిగెత్తుతున్నాడు. నవ్వలేక తెచ్చా రాత్రి అసలు. దేవునికి స్తోత్రం. అటు పేరేంది? సంతోషం. సంతోష్. ఒరే సంతోషం నిన్నేరా అంటే ఇంకా ఇంకా గందరగోళం అవుతున్నాడు వాడు. చివరికి అర్థమైంది, ఆహా ఇక్కడ నుంచి చూస్తున్నాడా, వందనాలు అన్నాడు. అక్కడ నుంచి పక్కకి వెళ్ళాడు. పక్కకి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. కెమెరాను అటు తిప్పా. నేను ఉన్న దగ్గరే ఎక్కడో నేనున్నాను. అక్కడ నుంచి కెమెరాను ఆపరేట్ చేసేవాడికి వెళ్ళి అటు తిరిగింది. ఏంద్రా కూర్చున్నావన్నా, మళ్ళీ లేచాడు. ఏంద్రా నన్ను వదలనట్టున్నావు అని అటు పోతాడు, ఇటు వస్తాడు, దానికి వెళ్ళి చూస్తాడు, మళ్ళీ వందనాలు చెబుతాడు. రాత్రి వాడు పిచ్చకావిడ. చూడండి, ఆ కెమెరా వాడి వైపే ఉన్నందున వాడి ప్రతి కదలిక నాకు అర్థమవుతుంది. వాడు నవ్వుతుంటే నాకు అర్థమవుతుంది, వందనాలు చెబుతుంటే నాకు అర్థమవుతుంది, వాడు కూర్చుంటే అర్థమవుతుంది, లెగిస్తే అర్థమవుతుంది. అట్లాగా నేను రాత్రి అది ఆపరేట్ చేసేటప్పుడు నాకు దేవుడే గుర్తొచ్చాడు. దేవా, ఇది ఎంత వింత, నేనున్న దగ్గరే ఉండి ఒక వ్యక్తిని కంప్లీట్గా గమనించడానికి అవకాశం ఉంది. మనుషునికి మనకే ఇంత జ్ఞానం ఉంటే ఇక ఆయన ఎంత జ్ఞానవంతుడు. ఒక కెమెరా మనకెళ్ళి పెట్టి అందరికెళ్ళి తలా ఒక కెమెరా పెట్టి కూర్చోాల దేవుడు. తానే ఒక వ్యక్తి, తానే మనలో నివాసం ఉన్నాడు. ఎవరికి వాళ్ళకి సపరేట్గా తానే మనలోకి వచ్చి నివాసం ఉన్నాడు. మనలో కలిగే భావోద్రేకాలు సమస్తము సున్నితంగా ఆయన గమనిస్తానే ఉన్నాడు.